ప్రభుత్వ కార్యాలయాల్లో ఉత్సాహంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర బీట్ ద హీట్ థీమ్ లో భాగంగా మొక్కలు నాటి ప్రజలకు తాగునీరు, మజ్జిగ పంపిణీ చేసిన ఉద్యోగులు. ఉష్ణతాపం నుంచి ఉపశమనం పొందేలా కలెక్టరేట్లో వైద్య శిబిరం ఏర్పాటు. మొక్కలు నాటిన జేసీ మయూర్ అశోక్. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలు ముమ్మరంగా సాగాయి. అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా భాగస్వామ్యమయ్యారు. ఆయా కార్యాలయాల పరిధిలో పచ్చదనం పెంపొందేలా మొక్కలు నాటారు. వాటికి నీరు పోసి సంరక్షణ కోసం కంచెలు వేశారు. ఉష్ణతాపం నుంచి ఉపశమనం పొందేలా సాధారణ పౌరులకు తాగునీరు, మజ్జిగ పంపిణీ చేశారు. ఎండవేడిమి నుంచి బయటపడేలా జాగ్రత్తలు సూచించారు. బీట్ ద హీట్ అనే నినాదాలు చేస్తూ కొన్ని కార్యక్రమాలను అధికారులు, సిబ్బంది అవగాహన ర్యాలీలు చేపట్టారు. బీట్ ద హీట్ అనే నినాదాలు చేస్తూ కొన్ని కార్యాలయాల అధికారులు, సిబ్బంది అవగాహన ర్యాలీలు చేపట్టారు. ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసుకుని ఆయా కార్యాలయాల అధికారులకు సిబ్బంది వైద్య పరీక్షలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ పిలుపు మేరకు జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల పరిధిలో బీట్ ద హీట్ అనే థీమ్పై అధికారులు, సిబ్బంది స్వచ్ఛందంగా వివిధ కార్యక్రమాలు చేపట్టారు.